This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 29. అమర్కి చుట్టుముడుతున్న ఆర్థిక సమస్యలు. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదే. ఆ యమ్మ నుంచి నా ప్రాణాలు కాపాడుకోవటానికి ఎలా పరిగెత్తానో నాకే అర్థం కావడం లేదు అని అంటుంది ఆనంది ఇంకా రొప్పుతూ. మరిప్పుడు ఏం చేస్తావే? ఆ బొమ్మని మీ మావయ్యకిచ్చి పెళ్లి చేయటానికి ఇక ఎలా కుదురుతుంది అని అడుగుతుంది రూప. కుదరాలే, మా మావయ్య ఆశపడింది తెచ్చి ఇవ్వాలి అని అంటుంది ఆనంది బాధపడుతూ. తనేమైనా నిజమైన బొమ్మ అనుకున్నావా మీ మావయ్య ఆశపడగానే తెచ్చివ్వడానికి అని అంటుంది సరళ. ఏయ్, నా కాబోయే అత్తగాని పట్టుకొని బొమ్మ గిమ్మ అంటే నేను ఊరుకోను అని అంటుంది గీత. ఇదొకటి నా ప్రాణానికి. ఆ బొమ్మ నీకు అత్త అయినప్పుడు చూసుకుందాంలే, ఇప్పుడైతే నోరుముయ్ అని ఆనంది సీరియస్ అయితే గీత మూతి తిప్పుకొని సైలెంట్ అయిపోతుంది. మరిప్పుడు ఏం చేద్దాం ఆనంది అని అడుగుతుంది సరళ. మామూలుగా మా మావయ్యకి పెళ్ళి అంటేనే ఆ యముడికి కాలిపోతుంది. ఇక వాళ్ళ అమ్మని మా మావయ్యకిచ్చి చేస్తాడనే నమ్మకం లేదు. నా ప్రయత్నం అయితే మానుకోను, ఏదో ఒక రకంగా వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయాలి అని మాట్లాడుతూ ఉంటుంది. చూడండి అమర్ గారు, మీ మీద నమ్మకంతో ఫైనాన్స్ ఇచ్చాము. ఇప్పుడు ఇంట్రెస్ట్ కూడా కట్టలేకపోతున్నారు. ఇలా అయితే చాలా కష్టమండి అని అంటాడు ఒక ఫైనాన్షియర్ అమర్కి ఎదురుగా కూర్చొని. కాస్త టైం ఇవ్వండి, మేము కట్టే ప్రయత్నం చేస్తాము అని అమర్ కొంచెం రిక్వెస్ట్గా మాట్లాడుతుంటాడు. అమర్ పక్క నిలబడిన మేనేజర్ ఆ మాటలు మౌనంగా వింటూ ఉంటాడు. ఎంత టైం కావాలో చెప్పండి, మళ్ళీ మిమ్మల్ని అప్పుడే అడుగుతాము అని అంటాడు ఆ ఫైనాన్షియర్. అమర్ సమాధానం చెప్పలేక మౌనంగా ఉంటాడు. సరే, నేనే మీకు టైం ఇస్తున్నాను. కరెక్ట్గా నెల రోజుల్లో మీరు ఇంట్రెస్ట్ అయినా కడితే ఓకే, లేదంటే మాత్రం మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఫైనాన్షియర్ వెళ్ళిపోతాడు. అమర్ డబ్బు కోసం ఆలోచిస్తూ కూర్చొనుంటాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దానివైపు చూసేసరికి హోమ్ మినిస్టర్ కాలింగ్ అని స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. అతని నుంచి కాల్ అనగానే అమర్ ఆశ్చర్యపోతూ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. నీతో ఒకసారి మాట్లాడాలనుకుంటున్నాను అమర్, సాయంత్రం మా ఇంటికి రా అని అంటాడు హోమ్ మినిస్టర్.
నందిత అశ్విన్ గురించి ఇతనికి తెలిసే ఉంటుంది. అందుకే ఏదో మాట్లాడాలని రమ్మని అంటున్నాడు అని మనసులో అనుకుని, ఓకే వస్తాను మినిస్టర్ గారు అని అంటాడు. సాయంత్రానికి మినిస్టర్ ఇంటికి వెళ్తాడు. హోమ్ మినిస్టర్ భార్య భార్గవి నవ్వుతూ ఎదురొచ్చి, బాగున్నావా అమర్ అని అడుగుతుంది. బాగున్నానండి, మినిస్టర్ గారు నన్ను ఎందుకో రమ్మన్నారు, ఆయన ఉన్నారా అని అడుగుతాడు. ఉన్నారు అమర్, కూర్చో అని చెప్పి భార్గవి సోఫా చూపిస్తుంది. అమర్ కూర్చుంటాడు. ఇప్పుడే వెళ్ళి నువ్వు వచ్చావని ఆయనకి చెప్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఎదురుగా దండ వేసి ఉన్న శశాంక్ ఫోటోని చూసి అమర్ శశాంక్తో గొడవ పడటం, ఆ క్రమంలో కొండ మీద నుంచి శశాంక్ పడిపోయి చనిపోవడం గుర్తొస్తూ ఉంటుంది. అమర్ ఆ పాత జ్ఞాపకాల్లో ఉండగానే హోమ్ మినిస్టర్ కోటేశ్వరరావు సంపత్తో కలిసి అక్కడికి వస్తాడు. వాళ్ళ వెనకనే భార్గవి కూడా వస్తుంది. కోటేశ్వరరావు వచ్చి అమర్కి ఎదురుగా కూర్చొనుంటే భార్గవి, సంపత్ కోటేశ్వరరావు వెనక నిలబడి ఉంటారు. దేనికి రమ్మన్నారు అని అడుగుతాడు అమర్. మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పి కోటేశ్వరరావు భార్య కొడుకుతో అంటాడు. సరే అని భార్గవి, సంపత్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నీ భార్య కొడుకు ఇక్కడికి వచ్చారంట కదా, వాళ్ళని కలిశావంట కదా అని అడుగుతాడు హోమ్ మినిస్టర్. అవును అని ధైర్యంగా సమాధానం చెప్తాడు అమర్. అమర్లో కనిపిస్తున్న ఆ ధైర్యం చూసి కోటేశ్వరరావుకి కోపం వస్తుంటుంది. నీ భార్య కొడుకుతో కలిసి ఉండాలని ఉందా అని అడుగుతాడు హోమ్ మినిస్టర్. భార్య పిల్లలతో కలిసి ఉండాలని ఎవరికైనా ఉంటుంది. నాకు అలాగే ఉంది. కానీ మీ పుణ్యాన కొన్ని ఏళ్ల నుంచి నా భార్య కొడుకుని దూరం చేసుకుని ఉంటున్నాను కదా అని అంటాడు కోపంగా చూస్తూ. నిజమే అమర్, భార్య తోడు లేకుండా ఎన్నాళ్ళని ఇలా ఉంటావు? నీ జీవితం ఏకాకిగా ఉండటం నాకు కూడా ఇష్టం లేదు. అందుకే నువ్వు భార్య కొడుకుని దూరం చేసుకోవడానికి నేనే కారణమని నందితకి చెప్తాను అని అంటాడు కోటేశ్వరరావు. అది విని అమర్ సంతోషపడుతూ, మీరు చెప్పేది నిజమేనా అని అడుగుతాడు ఆశగా. నిజంగానే చెప్తాను అమర్, పాత విషయాలు నందితకి ఎంతవరకు తెలియాలో అంతవరకు చెప్పి మిమ్మల్ని కలుపుతాను అని అంటాడు. ఆయన అలా మాట్లాడినందుకు అమర్ ఇంకా ఆశపడుతూ, ఎప్పుడు చెప్తారు అని అడుగుతాడు. మరీ అంత తొందరపడకు అమర్, చెప్తాన్లే. కానీ నేను నందిత దగ్గరికి వెళ్ళి మీరిద్దరు విడిపోవడానికి కారణాలు చెప్పాలి అంటే నువ్వు మీ ఆనందిని నా కొడుకు సంపత్కిచ్చి పెళ్లి చేయాలి. ఈ పెళ్లికి ఒప్పుకుంటే మీ భార్యాభర్తలు కలిపే బాధ్యత నాది అని చావు కబురు చల్లగా చెప్తున్నట్టుగా చెప్తాడు. సంపత్ ఎలాంటివాడో అమర్కి తెలుసు కాబట్టి ఆనంది గురించి అలా అనగానే అమర్ మండిపోతూ, అమ్మాయిల విషయంలో నీ కొడుకు ఎలాంటివాడో నాకు తెలుసు. అలాంటి వాడికి నా బంగారాన్నిచ్చి పెళ్లి చేయాలా అని అడుగుతాడు. అమర్ అలా మాట్లాడేసరికి కోటేశ్వరరావు కొంచెం తగ్గుతూ, వాడు మగాడు కాబట్టి అందులో తప్పేముంది అమర్, అయినా ఈ రోజుల్లో ఇవన్నీ కామనే అంటూ కొడుకుని వెనకేసుకుని వచ్చి నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటాడు. అమర్ కోపంగా పైకి లేచి, మీలాంటి వాళ్ళకి కామనేమో కానీ నాకు కాదు. మా ఆనందిని పెళ్లి చేసుకునేవాడు ఆనందినే ప్రపంచమై ఉండాలి. తను కాలు కింద పెడితే కందిపోతుందేమో అన్నట్టుగా అపురూపంగా చూసుకోవాలి. కన్నీళ్ళంటే ఏంటో తెలియకుండా తనతో మెలగాలి. తనకేదైనా దెబ్బ తగిలితే ఆ పెయిన్ అతని గుండెల్లో తగలాలి. తనే లోకంగా బతకాలి. తనే శ్వాసగా బతకాలి. అసలు తన కోసమే బతకాలి. అంటే తనని అంత ప్రాణంగా ప్రేమించేవాడే ఉండాలి. అలాంటి మంచి మనసున్నవాడు మా ఆనందికి మొగుడుగా రావాలి. కానీ నీ కొడుకు లాంటి పోకిరోణ్ణి మా ఆనందికి మొగుని చేయడం అనేది జరగని పని అంటూ ఆవేశపడతాడు. నా కొడుకు గురించి మర్యాదగా మాట్లాడు అమర్ అంటూ కోటేశ్వరరావు కూడా కోపంగా లేస్తాడు. ఏదో గొడవ అవుతుందని భార్గవి, సంపత్ అక్కడికి చేరుకుంటారు. హోమ్ మినిస్టర్ కొడుకు అనే ఒక్క విషయాన్ని పక్కన పెడితే ఏం చూసుకుని నీ కొడుక్కి మర్యాదిచ్చి మాట్లాడమంటావు అని అడుగుతాడు అమర్. అమర్ మాటలకి సంపత్ కూడా కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. అసలు మీకు మర్యాదిచ్చి మాట్లాడమే నా దృష్టిలో చాలా ఎక్కువ. కానీ మీ వ్యక్తిత్వానికి కాకుండా మీ పదవికి మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను. ఆ మర్యాద కూడా వద్దు అంటే మీ ఇష్టం. ఇంకొకసారి ఈ విషయాన్ని నా దగ్గర ఎప్పుడు ప్రస్తావించకండి. ప్రస్తావిస్తే మాత్రం నేను ఇప్పుడు అన్నది జరుగుతుంది. మీ దగ్గర కూడా మర్యాద వదిలి మాట్లాడాల్సి వస్తుంది. జాగ్రత్త అని చెప్పి ఆ తండ్రి కొడుకు వైపు కోపంగా చూసి వెళ్ళిపోతాడు. అమర్ స్పందనకి కోటేశ్వరరావు ఇంకా కోపం తెచ్చుకుంటూ, నన్నే బెదిరిస్తున్నావు అమర్, నువ్వు ప్రాణం అనుకున్న నందితని ఏం చేస్తానో చూడు అని అనుకుంటాడు కోటేశ్వరరావు. జరిగిన విషయానికి భార్గవి బాధపడుతుంటే ఆ తండ్రి కొడుకు అమర్ మీద కోపంగా ఉంటారు. అమర్ రూంలో కూర్చొని ఆ కోటేశ్వరరావు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. చైతన్య లోపలికొచ్చి, ఆ ఫైనాన్షియర్ నెల రోజులు టైం పెట్టాడంట కదా మావయ్య, మరి ఈ నెల రోజుల్లో అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని అడుగుతాడు.
ఏదో రకంగా చూడాలి చైతన్య అంటాడు అమర్. రాను రాను అన్ని దారులు మూసుకుపోతున్నట్టుగా అనిపిస్తుంది మావయ్య. మనం అసలు ఎన్ఏఎస్ కంపెనీ వాళ్ళతో టైఅప్ రిటర్న్ తీసుకుందాం, నాకు అదే బెటర్ అనిపిస్తుంది అని అంటాడు. నో చైతన్య, వాళ్ళతో మనం కలిసే ఉండాలి అంటాడు అమర్. కలిసి ఉండి ఉపయోగం ఏముంది మావయ్య? అవసరానికి డబ్బు రానప్పుడు మనం ఎందుకు వాళ్ళ కంపెనీతో కలిసి చేయటం అని అడుగుతాడు చైతన్య. రేపు నేను ఒకసారి వాళ్ళ కంపెనీకి వెళ్ళి మాట్లాడతాను, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి అమర్ వెళ్ళిపోతాడు. కానీ చైతన్య పరిస్థితుల గురించి బాధపడుతుంటాడు. మరుసటి రోజు మార్నింగ్ అనుకున్నట్టుగానే అమర్ ఆ కంపెనీకి వస్తాడు. అశ్విన్, నందిత ఎవరి క్యాబిన్లో వాళ్ళు కూర్చొని వర్క్ చూసుకుంటూ ఉంటారు. నందిత వర్క్ చూస్తూనే అమర్ పెళ్లికి తొందరపడుతున్నాడు అని ఆనంది చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ కోపంగా ఉంటుంది. అమర్ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, నేను నందిత మేడంని కలవాలి అని అడుగుతాడు. అపాయింట్మెంట్ తీసుకున్నారా సార్ అని అడుగుతుంది తను. లేదు, అమర్ అని చెప్పండి అని అంటాడు. సీఈఓ సార్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సార్ ఆన్సర్ని బట్టి నందితా మేడంకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్తుంది. సరే అని చెప్పి అమర్ అప్పటికే కొడుకు ఎక్కడైనా కనిపిస్తాడేమోనని చూడటం కోసం చూపులు తిప్పుతుంటాడు. క్యాబిన్లో ఉన్న అశ్విన్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే, అమర్ సార్ అని నందితా మేడం కోసం వచ్చారు సార్, అపాయింట్మెంట్ లేదు, నందితా మేడం దగ్గరికి పంపించమంటారా సార్ అని అడుగుతుంది. ఎందుకు వచ్చుంటాడు అని మనసులో అనుకొని ముందు నా దగ్గరికి పంపించండి అని చెప్తాడు. ఓకే సార్ అని చెప్పి రిసెప్షనిస్ట్ ఫోన్ పెట్టేసి, మీరు వెళ్ళి అశ్విన్ సార్ని అంట కలవండి సార్ అని చెప్తుంది. పోనీలే, ఈ రకంగా అయినా నా కొడుకును ఒకసారి చూసినట్టుగా ఉంటుంది అని అనుకొని లోపలికి వెళ్ళబోతుండగా దీపక్ అక్కడికొచ్చి, ఏంటి బాబాయ్ ఇలా వచ్చారు అని అడుగుతాడు. పని ఉండి వచ్చాను దీపక్, మీ సీఈఓ సార్ని కలవడానికి వెళ్తున్నాను అని చెప్తాడు. అవునా, వెళ్ళండి బాబాయ్ అంటూ పక్కకు తప్పుకుంటాడు. అశ్విన్ ఏదో ఫైల్ చూస్తూనే ఎదురుగా తండ్రి వచ్చి నిలబడ్డాన్ని గమనిస్తూ ఉంటాడు. ఎందుకొచ్చారు అని అడుగుతాడు తండ్రి వైపు తలెత్తి చూడకుండానే. వీడి పొగర్లో అమ్మని మించిపోతున్నాడు అని చిరుకోపంగా తిట్టుకొని చేరు గుంజుకొని కొడుక్కి ఎదురుగా కూర్చుంటాడు. చెప్పకముందే కూర్చున్నాడు ఏంటా అని అశ్విన్ తండ్రి వైపు తలెత్తి కోపంగా చూస్తుంటాడు.
అశ్విన్ చూపు అమర్కి అర్థమై ఇంకా బెట్టిగా కాలు మీద కాలు వేసుకుని కావాలని కూర్చుంటాడు. అది చూసి అశ్విన్ ఇంకా కోపం తెచ్చుకుంటూ, దేనికి వచ్చారో అడిగాను, దానికి ఇంకా సమాధానం చెప్పలేదు అని అంటాడు. అమర్ ఇంకా ఫోర్స్గా కూర్చుంటూ, నా పెళ్ళాంతో మాట్లాడదామని వచ్చాను అని అంటాడు. అలా అనగానే అశ్విన్ ఇంకా కోపంగా చూస్తూ, ఇది ఆఫీస్, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి కుదరదు, ఇక్కడ మీ పెళ్ళాం అంటూ ఎవరూ లేరు అని అంటాడు. లేదని చెప్పగానే సరిపోదు my dear son, నా పెళ్ళాం ఆ పక్క క్యాబిన్లో ఉందని తెలిసింది, సో తనతో వెళ్ళి మాట్లాడాలి, అలాగే నిన్ను కూడా చూసినట్టుగా ఉంటుందని వచ్చాను అని చెప్పి చేయిల నుంచి లేస్తాడు. అమర్ నిర్లక్ష్య వైఖరి చూసి అశ్విన్ చురుగ్గా పైకి లేచి, అపాయింట్మెంట్ లేకుండా మీరు మా అమ్మ దగ్గర వెళ్ళటానికి వీల్లేదు అని అంటాడు. నా పెళ్ళాం దగ్గరికి నేను వెళ్ళటానికి అపాయింట్మెంట్ ఏంట్రా అని కాస్త కోపంగానే చెప్పి బయటికి వెళ్తుంటాడు. ఆగండి, మీ ఇష్టం వచ్చినట్టుగా చైర్పర్సన్ మేడం దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి అశ్విన్ వెంట పడుతున్నా వినకుండా అమర్ బయటకు వస్తాడు. అమర్ వెనుకనే అశ్విన్ కూడా కోపంగా వస్తాడు. అక్కడ అందరూ స్టాఫ్ మెంబర్స్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటూ బయటకొచ్చిన వీళ్ళని చూస్తుంటారు. వాళ్ళలో దీపక్ కూడా ఉంటాడు. కోపంగా బయటకొచ్చిన అశ్విన్ వాళ్ళ ముందు తండ్రిని ఎదిరించి మాట్లాడలేక సైలెంట్ అయిపోతాడు. అమర్కి అది అర్థమై నవ్వుకుంటూ నందిత క్యాబిన్ వైపు వెళ్తుంటాడు. అశ్విన్ స్టాఫ్ ముందు తగ్గిపోయి ఏమీ తెలియనట్టుగా అమర్ వెనక వెళ్తుంటాడు. అమర్ డైరెక్ట్గా క్యాబిన్ డోర్ తీసుకుని లోపలికి వెళ్తాడు. సడన్గా అమర్ రావడం చూసి నందిత కూడా షాక్ అవుతుంటుంది. హాయ్ my dear wife అని అంటాడు అమర్ నవ్వుతూ. అప్పటి వరకు కోపం దిగుముంగుకున్న అశ్విన్ లోపలికొచ్చి, అమ్మా నీ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పినా దౌర్జన్యం చేస్తూ వచ్చారు అని తండ్రి మీద కంప్లైంట్ ఇస్తాడు కొడుకు. అమర్ నవ్వుతూ నందితకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటాడు. చూసావమ్మా, నీకు ఎదురుగానే పర్మిషన్ లేకుండా ఎలా కూర్చున్నారో అని అంటాడు అశ్విన్. నా పెళ్ళానికి నేను ఎదురుగా కూర్చోడానికి ఎవరి పర్మిషన్ అవసరం లేదు అని ధీమాగా అంటాడు. అశ్విన్ కోపంగా ఇంకేదో మాట్లాడబోతుంటే, నువ్వాగా అశ్విన్ అంటూ నందిత చెయ్యి అడ్డు పెడుతుంది. దాంతో అశ్విన్ సైలెంట్ అయిపోతాడు. నువ్వెళ్ళి నీ వర్క్ చూసుకో, ఈ పర్సన్తో నేను మాట్లాడతాను అని అంటుంది నందిత. సరేనమ్మా అని చెప్పి తండ్రి వైపు కోపంగా చూస్తూనే బయటికి వెళ్ళిపోతాడు.
మా మావయ్య పెళ్లి చేసుకోవాలని కోరికతో ఉన్నాడు అని ఆనంది చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ అమర్ వైపు ఉరిమి చూస్తూ ఇక్కడికి ఎందుకొచ్చారు అని అడుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అసలు అమర్ దేనికొచ్చాడు? ఆనంది తింగర్ వేషాల గురించి నందిత అమర్కి చెప్తుందా? మళ్ళీ ఈసారి ఏ విధంగా ఆనంది తన అతి తెలివి ఉపయోగిస్తూ అశ్విన్కి చిక్కబోతుంది? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.